ఉపాధ్యాయుడంటే పిల్లలకు చదువుతో పాటు బుద్ధిని, సంస్కారాన్ని నేర్పేవారు. అతని నడవడిక విద్యార్థులకు ఆదర్శప్రాయంగా ఉండాలి. ఇక ప్రధాన ఉపాధ్యాయుడు అంటే అంతకంటే చాలా ఎక్కువ. విద్యార్థులకే కాదు, ఉపాధ్యాయులకు కూడా ఆదర్శంగా ఉండాలి. హెడ్ మాస్టర్ ఆధ్వర్యంలోనే స్కూల్ నిర్వహణ నడుస్తుంది కాబట్టి ఆయన డిసిప్లిన్కే మంచి నడవడకు ఇక కేర్ ఆఫ్గా ఉండాలి. కానీ కొందరు ఈ బేసిక్ విషయాన్ని కూడా మర్చిపోయి వ్యవహరించడం ఆ వృత్తికి, ఆ హోదాకే కలంకాన్ని తెచ్చిపెడుతున్నది. ఇక తాజాగా ఇలాంటి సంఘటన యూపీలో చోటు చేసుకుంది. ఓ ప్రధాన ఉపాధ్యాయుడు సాటి ఉపాధ్యాయురాల్ని లైంగిక వేధింపులకు గురి చేశాడు. వాటిని భరించలేక ఆమె ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయక ప్రధానోపాధ్యాయుడు వాళ్లతో వ్యవహరించిన తీరు తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. హెడ్ మాస్టర్ స్థాయిలో ఉన్న అతడు అలా బిహేవ్ చేయడం ఏంటని అవక్కావాల్సిందే. అయితే ఇక అతడు చేసినటువంటి పనికి ప్రస్తుతం ఊచలు లెక్కిస్తున్నాడు ఆ ప్రధాన ఉపాధ్యాయుడు. ఇంతకీ ఏం చేశాడంటే, డీటెయిల్స్లోకి వెళ్తే బిజేంద్ర కుమార్ వర్మ అనే వ్యక్తి ఉత్తరప్రదేశ్ రాష్ట్రం సీతాపూర్ జిల్లాలోని మెహమదాబాద్ బ్లాక్లో గల ఓ ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయుడిగా పనిచేస్తున్నాడు. ఈ క్రమంలో అదే స్కూల్లో టీచర్గా పనిచేస్తున్న ఓ మహిళను బిజేంద్ర కుమార్ లైంగికంగా వేధించాడు. దీంతో ఆమె ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేశారు. మహిళా టీచర్ ఫిర్యాదు మేరకు సీతాపూర్ జిల్లాకు చెందిన బేసిక్ శిక్షణ అధికారి అఖిలేష్ ప్రతాప్ సింగ్ హెడ్ మాస్టర్ బిజేంద్ర కుమార్ నుండి క్లారిఫికేషన్ కోరారు. దీంతో విద్యాధికారి కార్యాలయానికి వెళ్లినటువంటి బిజేంద్ర కుమార్ అధికారి అఖిలేష్ ప్రతాప్ సింగ్కు వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారు. కానీ బిజేంద్ర ఇచ్చే వివరణతో అధికారి సంతృప్తి చెందలేదు. అతడు చేసినటువంటి పనికి తీవ్రంగా మందలించాడు. దీంతో హెడ్ మాస్టర్ బిజేంద్రలో ఆగ్రహం కట్టలు తెచ్చుకుంది. తన చేతిలోని ఫైల్ను అధికారి టేబుల్పై విసిరికొట్టాడు. అంతటితో ఆగకుండా తన నడుముకున్న బెల్ట్ తీసి అధికారిపై దాడికి పాల్పడ్డాడు. ఇంతలో క్యాబిన్ బయట ఉన్నటువంటి సిబ్బంది వచ్చి హెడ్ మాస్టర్ను పట్టుకున్నారు. ఆ తర్వాత విద్యాధికారి ఫిర్యాదు మేరకు పోలీసులు హెడ్ మాస్టర్ బిజేంద్రను అరెస్ట్ చేసి తీసుకువెళ్లారు. ప్రస్తుతం ఈ ఘటనకు సంబంధించినటువంటి వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుండగా నెటిజన్లు మండిపడుతున్నారు. విద్యార్థులకు విద్యతో పాటు నిగ్రహాన్ని నేర్పించాల్సినటువంటి గురువులే ఇలా తయారైతే సమాజం ఎటుపోవాలో అని కామెంట్స్ చేస్తున్నారు.